హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. మనకి ear rings ear rings studs, jhumkas అంటే మనకి కమ్మలైతే ఎన్ని ఉన్నాను చాలవు అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎక్కువగా రిపీటెడ్గా ఈజీగా మనం ఎక్కువగా ఈ ఇయర్ రింగ్స్ మాత్రం చేంజ్ చేయడానికి చాలా ఇష్టపడుతుంటాము. కలెక్షన్ కూడా ఎక్కువగా తీసుకుంటుంటాం కాబట్టి మనకి చాలా ఇష్టంగా తీసుకునేటివి మనము ఇయర్ రింగ్స్. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువగా ఏ బంగారంలో ఏ ఐటెం ఎక్కువగా ఉంటుంది అంటే మన దగ్గర చెవిపోగులు. ఇందులోనూ ఎక్కువ రకాలుగా ఉంటుంది. డైలీ వేర్ అయితే చిన్న చిన్నగా ఉన్న స్టోన్స్ అయితే మన దగ్గర ఎక్కువగానే ఉంటుంది. ఇందులో భాగంగానే మల్టిపుల్ స్టోన్స్ ఉండే డైలీ వేర్ కమ్మలైతే ఇప్పుడు నేను చూపించబోతున్నాను. డిఫరెంట్గా ప్రతి ఒక్కటి చిన్నగా స్టోన్స్తో చాలా అందంగా ముచ్చటగా ఉన్నాయి ఇవైతే. ఈ కలెక్షన్ అయితే నాకు సూపర్గా నచ్చింది. ఎంత చక్కగా ఉందంటే ఈ కలెక్షను మీరు కూడా చూడగానే నచ్చుతాయి, అంత బాగుంది. ఈ నేను ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్న ప్రతి ఒక్క ఇయర్ రింగ్ కలెక్షన్ కూడా చాలా బ్యూటిఫుల్గా, ట్రెండీగా, కొత్తగా ఉంది. అన్నీ కూడాను మనము డైలీ వేర్లో వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా, చిన్నగా, వెయిట్లెస్లో ఉన్నాయి. అన్నీ కూడా ఫోర్ టు ఫైవ్ గ్రామ్స్ లోపలే ఉన్నాయి. చూడడానికి పిక్లో పెద్దగా కనిపించిన మనకి తక్కువ గ్రామ్స్తో వెయిట్లెస్గా చేయించుకోవడం వల్ల చిన్న చిన్నగా వస్తాయి. ఇలా చిన్నగా ఉంటే మనకి అడ్వాంటేజ్ ఏమంటే రెగ్యులర్ వేర్కి వేసుకోవడానికి చాలా మనకి కంఫర్టబుల్గా ఫీల్ అవుతాము. అలాగే రెగ్యులర్ వేర్కి వేసుకోవడానికి చాలా ఇష్టపడుతూ ఉంటాము. కాబట్టి ఈ విధంగా మనము ఇలాంటివి కలెక్షన్ కలెక్ట్ చేసుకున్నామంటే మనము ఎక్కువ ఎక్కువ కలెక్షన్స్ ఇయర్ రింగ్స్ కలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మనము తక్కువ గోల్డ్తోనే కూడా ఇలాంటివి కొనుక్కోవచ్చు. ఎన్నో రకాలుగా ఉన్న ఇయర్ రింగ్స్ ఉన్నా కూడా డైలీ రొటీన్గా చేంజ్ చేసుకునే వాళ్ళకి, అలాగే డ్రెస్ కలర్ బట్టి చేంజ్ చేసుకుందాము అని ఆఫీస్ వేర్కే కానీ చాలా బాగుంటాయి ఇయర్ రింగ్స్ అయితే. చిన్నపిల్లలకి ఇప్పుడైతే చాలా స్కూల్స్లో గోల్డ్ అలో లేదనుకోండి, కాలేజ్కి వెళ్తుంటాం కదా, అమ్మాయిలకైతే చాలా చక్కగా ఉంటాయి. వాళ్ళు ఎప్పుడైనా నువ్వు చేంజ్ చేయాలి అన్నాను, లేకపోతే వాళ్ళ డ్రెస్కి తగ్గట్టుగా పెట్టుకొని వెళ్ళాలన్నా కూడా చాలా బాగున్నాయండి. ఇంత చక్కగా ఉండే కలెక్షన్ మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది అని నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు కూడా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చినట్లయితే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే వీడియోస్ అన్నీ కూడా మీకు ఇష్టమైనట్లయితే పూర్తి వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. Thank you for watching.